కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు నేను ఆయుధం ధరించను, యుద్ధం చేయనని అనడంలోని నిగూఢార్థం ఏమిటి? అర్జునుడు, దుర్యోధనుడు శ్రీకృష్ణుడి సహాయం పొందటానికి ఒక్కసారే ఆయన సన్నిధికి వెళ్లారు. ముందు దుర్యోధనుడికి తనయందు ఆశ లేకుండా చేయాలి, అర్జునుడికి కార్యం ఫలింపచేయాలి. ఆయుధం పట్టక యుద్ధము చేయక తనకు బాసటగా వచ్చిన శ్రీకృష్ణుని వలన తనింకేం ప్రయోజనం? శ్రీకృష్ణుడు సంకల్పమాత్ర సర్వసిద్ధుడు. ఒక్కసారి అర్జునుడికే విజయం మనస్సులో ఆకాంక్షిస్తే విజయం సిద్ధించి తీరుతుంది. అది తన అవతార లక్షణం కాదు. అందుకే విజయలక్ష్మి అర్జునుని వరించాలి. అది అతడు తన స్వప్రయోజనంతో సాధించినదిగా విశాల కీర్తి ప్రతిష్టలు అవ్వాలి. శ్రీకృష్ణుడు యుద్ధము చేస్తే అర్జునుడు మరుగున పడతాడు. కృష్ణుని వలన పాండవులకు రాజ్యము లభించదని అంటారు. అలా అనిపించుకోవడం ఇష్టం లేదు. ఆ విధంగా ప్రమాణం చేసినవాడు భీష్ముని పైకి చక్రాయుధం తీసుకుని దుమికాడు. సైంధవ వదనాడు కృత్రిమ సూర్యాస్తమ సమయం సృష్టించాడు. కర్ణుడు సర్పబాణ ప్రయోగం వేళ రథాన్ని భూమిలోకి త్రొక్కి అర్జునుని ప్రాణాలు కాపాడాడు. ఒకచోట ఏమిటి, భారత యుద్ధంలో అడుగడుగునా అర్జునుడిని రక్షిస్తూనే వచ్చాడు. భగవంతుడు ఎప్పుడూ నెపం తన మీద వేసుకోడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.